శనివారం 22వ తారీఖున ఉదయం 9 గంటలకు సంగం మండల కేంద్రానికి పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్, రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మాత్యులు పొంగూరు నారాయణ, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తదితరులు హాజరై ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ భవనం మరియు గోదాములు ప్రారంభిస్తున్నారు. ఈ శుభ సందర్భంగా మండలంలోని రైతు నాయకులు, ప్రజాప్రతినిధులు, రైతులు, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నేతలు, కార్యకర్తలు తప్పనిసరిగా హాజరు కావాలని ఈ సందర్భంగా ఆహ్వానించారు.
రేపు మన మండల కేంద్రం సంగం గ్రామానికి సంగం సొసైటీ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం భవనం ప్రారంభించడానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనాయుడు గారు, అదేవిధంగా మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్యంగా రేపు సంగం గ్రామంకి ఇచ్చేసి సంఘంలో మొదటిగా సంఘం సొసైటీ భవనాలు ప్రారంభోత్సవం జరుగుతుంది. శిలాఫలకం ఓపెన్ జరుగుతుంది. తర్వాత పిఎస్సిఎస్లోని వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రివర్యులు పరిశీలిస్తారు. తరువాత రైతులతో ముఖాముఖి, రైతుల వాళ్ళ సాధక బాధకాల గురించి మంత్రులతో తెలియజేసుకునే ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది. తర్వాత 10:30కి సంగం కలిగిరి రోడ్లోని రైస్ మిల్లుకి మంత్రి గారు ప్రాంగణ పరిశీలించి అక్కడ వాళ్ళ భూసేక మన సేకరణ ధాన్య సరువుగా వాళ్ళకి స్పెషాలిటీ ఉందా లేదా అక్కడ మిల్లు కూడా పరిశీలన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం రేపు మండలంలోని ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ముఖ్య నాయకులు అందరూ కార్యకర్తలు పాల్గొని, అదేవిధంగా మండలం రైతులందరూ కూడా వచ్చి వారి సాధక బాధకాలను కూడా, వారు పండించే వరి ధాన్యాలు కానీ, వాళ్ళు పండించే ఇంకేమైనా ఇతర పంటలు కానీ మంత్రులతో ముఖాముఖిగా ఇష్టాగోష్ఠి జరుగుతుంది. కాబట్టి మండలం రైతులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.